Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ ఏలూరు రోడ్లో ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. 170 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట ఇది. సో లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు రేట్ కూడా బాగా తగ్గించారు. ఇంతకుముందు మనకి 89 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు కేవలం 75 లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందనమాట. దాదాపుగా మనకి 14 లక్షల రూపాయల ప్రైస్ అయితే తగ్గించారండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇండివిజువల్ హౌస్ అనమాట, డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 27 వెడల్పు 53 లోతు అయితే వస్తుందండి. సో బిట్టు పరంగా మనకి మెజర్మెంట్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. సో ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు 18 అడుగుల సిమెంట్ రోడ్డు అనమాట. సో ఇంటి ముందు కార్ అయితే రావడానికి కన్వీనియంట్గానే ఉంది. సో 40 ఫీట్ రోడ్డుకి సెకండ్ హౌస్ అండి ఇది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనుక కనీసం మనకి తక్కువలో తక్కువ 85 లక్షల రూపాయల నుంచి 90 లక్షల వాల్యూ అయితే చేస్తండి. బ్యాంక్ ఆక్షన్లో మనకి సుమారుగా ఒక 10-15 లక్షల రూపాయల డిఫరెన్స్ అంటే వేరియేషన్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి రెసిడెన్షియల్ జోన్ అంతా కూడా క్లాస్గా డీసెంట్గా ఉండే ఏరియానేనండి. రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో మన విజయవాడ టు ఏలూరు రోడ్డు నేషనల్ హైవేలో బెస్ట్ ప్రైస్ నుంచి సుమారుగా 2.5 కిలోమీటర్ల దూరంలో నిడమనూరు విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో ప్రాపర్టీ ఇది సౌత్ ఫేసింగ్లో ఉండేదండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంది కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. తూర్పు గుమ్మాలతోటి ఈ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ చాలా చాలా బాగుందండి. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. సో మళ్ళీ మేము ఇంకోసారి వీడియో అయితే అప్లోడ్ చేస్తాం, అప్పుడు లోపల వీడియో కూడా మేము అరేంజ్ చేస్తామండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో 75 లక్షల రూపాయల నుంచి స్టార్ట్ అయినప్పుడు 76 కావచ్చు, 77 కావచ్చు, 80 లక్షలైనా కావచ్చు అండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉండి మేము ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటాం అంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.